మనం సిస్టంలో అయితే ఏదన్నా తప్పు చేసినామంటే కంట్రోల్ జెడ్ అని నొక్కేయగలుగుతాం. బట్ అల్టిమేట్గా వచ్చేసి కొంతమంది డెసిజన్స్ రిగ్రెట్గా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వస్తుంది.
అప్పుడు ఏమవుతుందంటే చేతులంతా కాలిన తర్వాత ఆకలి పట్టుకుంటే లాభం లేదంటారు చూడు. వాళ్ళు ఏదైతే చెప్తారో దాన్ని నమ్మి వాళ్ళు చెప్పినట్టు వింటే అందరి లైఫ్లో బాగుంటాయి ప్రవీణ్.
హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Ananthashakthi వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, బేసిక్గా వచ్చేసేసి ఒక్కొక్కసారి కొంతమంది తీసుకునే డెసిజన్ అంటే మనం సిస్టంలో అయితే ఏదన్నా తప్పు చేసినామంటే కంట్రోల్ జెడ్ అని నొక్కేయగలుగుతాం. లైఫ్లో అట్లాంటి బటన్ అయితే ఉండదు. అఫ్కోర్స్ ఒక్కొక్కసారి సరి చేసుకోవడానికి ఛాన్స్ ఇవ్వచ్చేమో by God grace, by luck కూడా. బట్ అల్టిమేట్గా వచ్చేసి కొంతమంది డెసిజన్స్ రిగ్రెట్గా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. సో దీనిలో కారణాలు ఏంటి అండ్ ఇది ఏ ఏజ్ వాళ్ళల్లో ఎక్కువ మీరు చూసిన కాడికి, అంటే మిడిల్ ఏజ్, టీనేజ్ ఇట్లా ఉంటారు కదా, సో ఏ ఏజ్ గ్యాప్ వాళ్ళల్లో ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ చూసారు అండ్ దీనికి సంబంధించిన సొల్యూషన్ ఏదైనా చెప్పగలుగుతారు విత్ ఎగ్జాంపుల్?
ఇది జస్ట్ 25 to 30, 32 years వాళ్ళకి ఇప్పుడు ఎక్కువ ఫేస్ చేస్తున్నారు వీళ్ళు ప్రజెంట్లో.
ప్రజెంట్.
నా దగ్గరకు వచ్చే కేసెస్ కూడా ఈ రకమైన కేసెస్ ఇప్పుడు ఎక్కువ పెరిగిపోయాయి అనమాట.
Okay okay
ఎందుకంటే వాళ్ళకు ఆ ఏజ్ అంటే వాళ్ళు ఆ ఏజ్లో ఎలాగుంటారంటే టోటల్ నేను తీసుకున్న నిర్ణయమే కరెక్ట్, మా పెద్దలు చెప్పేదంతా నాకు వ్యతిరేకంగా చెబుతున్నారని వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోతున్నారు.
okay.
అంటే బయట సమాజాన్ని చదివేంత జ్ఞానం వాళ్ళకు ఉండట్లేదు. ఎవరైనా వీళ్ళపైన ప్యూర్ లవ్ చూపించారనుకోండి వాళ్ళు కనెక్ట్ అయిపోతారు. ఆ తర్వాత తెలుస్తుంది వాళ్ళు చూపించింది ప్యూర్ లవ్ కాదు, వాళ్ళు మనల్ని వాడుకోవడానికి ఇలా చూపించారని. అప్పుడు ఏమవుతుందంటే చేతులంతా కాలిన తర్వాత ఆకలి పట్టుకుంటే లాభం లేదంటారు చూడు. ఇప్పుడు యువత ఫస్ట్ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ పరిస్థితి కూడా అలాగే ఉంది ప్రవీణ్. ప్రజెంట్ సిచ్యువేషన్ భయంకరంగా తయారైపోయింది. ఇప్పుడు అక్కడికి పిల్లలు లేకపోతే సరే, మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ పరిస్థితి ఏంటి అప్పుడు? వాళ్ళకి నెక్స్ట్ జనరేషన్ ఎవరు, వాళ్ళ ఫ్యూచర్ ఎవరు? ఇవన్నీ ఆలోచన చేస్తే మనిషికి పిల్లలకి అసలు జనరేషన్లో చేయకూడని తప్పులు చేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు రీసెంట్గా నా దగ్గరికి ఒక కేసు వచ్చింది. ఇప్పుడు మామూలుగా ఇద్దరు లేడీస్ జెంట్స్ వస్తే మామూలుగా కాజువల్గా వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుంటాం, కపుల్స్ అనుకుంటాము.
కపుల్స్ అనుకుంటా.
తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుతుంటే బ్రదర్ తీసుకొచ్చాడు.
ఓకే.
ఎందుకంటే హస్బెండ్ రాలేదు, ఎందుకంటే దీనికి అంతటి కారణం హస్బెండే కాబట్టి. ఇక్కడ చూడండి, మనం అనుకుంటున్నాం కానీ మనకు బ్రదర్ ఉంటే వాల్యూ తెలుస్తుంది అనమాట. ఇప్పుడు అమ్మాయికి బ్రదర్ ఉన్నాడు కాబట్టి హస్బెండ్ వదిలిపెట్టిన బ్రదర్ దగ్గరకు వచ్చింది. ఆ బ్రదర్ లేని వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారో మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి చాలా మంది బాధపడుతూ ఉంటారు అనమాట.
అక్కడ ఏం జరిగిందంటే ఒక 4 years back అమ్మాయి ఎక్కడికో ఎక్కడికో ఫంక్షన్కి వెళ్తే ఒక అబ్బాయి జస్ట్ అది మూవీలో చూపిస్తారు చూడు, 1 అవర్లో చూడగానే ఒక హీరోయిన్ ఏదో అట్రాక్ట్ చేయడానికి ఏదో ఒకటి జిమ్ముక్కులు చేస్తే పడతారంటే అదే మూవీలో అనుకున్నాము.
okay.
అది నిజంగా అంటే అది ఈ అమ్మాయి లైఫ్లో జరిగింది అనమాట.
ఓకే.
జస్ట్ అబ్బాయి ఎవరో ఈ అమ్మాయిని చూస్తూ ఉంటే విత్ ఇన్ ఒక 1 అవర్ కంటిన్యూగా చూసేలోపు ఈ అమ్మాయి ఓకే చెప్పింది వాడికి.
ఆహా!
ఓకే చెప్తే తర్వాత అబ్బాయికి ఇష్టం లేదని చెప్పినా లేదు నాకు నువ్వే కావాలని ఇంట్లో వాళ్ళందరిని ఒప్పించి బలవంతంగా పెళ్లి చేసుకుంది.
ఓకే. ఓకే.
పెళ్లి చేసుకున్న తర్వాత మహానుభావుడు ఏం చేశాడు, ఒక 1 year 2 years ఈ అమ్మాయితో బాగా కాపురం చేసి ఒక బిడ్డకు జన్మనిచ్చారు. జన్మ ఇచ్చిన తర్వాత స్టార్ట్ చేశాడు వాని యొక్క మెంటాలిటీ, అసలు బిహేవియర్, అమ్మాయిని టార్చర్ పెట్టడం స్టార్ట్ చేశాడు అనమాట. ఇప్పుడు చూడండి, మనకి పూర్వకాలం ఏదైనా సంబంధం వస్తే ఇప్పుడే సోషల్ మీడియా ఉండి మొబైల్ కనెక్షన్ ఉండి అసలు అబ్బాయిలు అమ్మాయిల వ్యక్తిత్వాలను తెలుసుకోలేకపోతున్నాము. అప్పట్లో చూడండి పెద్దలు ఒక మాట అనేవాళ్ళు, అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి సంబంధాలు కుదుర్చుకోండి అని. అది 100% నిజం ప్రవీణ్. అది ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇంత ఉండి కూడా మనం అబ్బాయి క్యారెక్టర్ని అమ్మాయిల క్యారెక్టర్ని గెస్ చేయలేకపోతున్నాము. అక్కడికి వాళ్ళ పాప వాళ్ళ బ్రదర్ ఈ అబ్బాయి గురించి అంతా సెర్చ్ చేస్తే అబ్బాయి అలవాట్లు బాగలేవు, వ్యక్తిత్వం బాగలేదు, అంత మనిషి కూడా బాగలేడు, ఒకసారి వినమ్మా అంటే రాక్షసుడు మాదిరిగా కనిపించాడు అమ్మాయికి.
<chuckles> సొంత అన్ననే.
అంటే వీళ్ళ బ్రదర్ సొంత అన్ననే గొడవ పెట్టి ఒక 1 year మాటలు వదిలిపెట్టిందంట అమ్మాయి. ఎప్పుడైతే మన అనుకున్న వాళ్ళు మనల్ని టార్చర్ పెడతారో అప్పుడు వీళ్ళు వాల్యూ తెలుస్తుంది అనమాట. ఆ అమ్మాయి చెప్పి చెప్పి ఏడుస్తుంది, ఆ రోజు నేను మా అన్న చెప్పిన మాట మా మాటలు వినింటే ఈ రోజు నా జీవితం ఇలా ఉండేది కాదు సార్ అని. ఇక్కడ ఇది సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా ప్రవీణ్. ఎందుకంటే బయట ప్రతి ఒక్క 10 మంది విషయంలో ఒకరికి ఇలాగే జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరు మోసపోతున్నారు.
నాకు తెలిసి ఈ రేషియో మారిపోయి ఉంటది సార్ మీరు చెప్పే టైంకి. <chuckles>
100% ప్రవీణ్. పెళ్లికి ముందు ఉన్న ఏదైతే బాండింగ్ ఉంటుందో పెళ్లి తర్వాత ఉండట్లేదు. వాళ్ళ అవసరాల కోసం లవ్ ఇవన్నీ శారీరకంగా అన్ని వాడుకొని పెళ్లి తర్వాత అవన్నీ బాధ్యత పెరుగుతుంది. పెళ్లికి ముందు బాధ్యత ఉండదు. ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఫిజికల్గా మెంటల్గా వాడుకోవడానికే చూస్తారు.
అండ్ మామూలుగా సార్ నేను బాగా ఒకటి అబ్జర్వ్ చేసినాను. మీరు ఇప్పుడు చెప్పిన పాయింట్లో ఏంటి అంటే మన వేలో ఎట్లా అంటే ఈ సినిమాల ఎఫెక్ట్కి లేదంటే ఈ వెబ్ సిరీస్ కానీ ఇంకా వేరే సీరియల్స్ కానీ కొన్ని దానిలో చూసినప్పుడు ఇంకా లవ్ పడతారు, లవ్లో పడతారు, తర్వాత బ్రేకప్ అవుతుంది. అంటే లైఫ్లో ఒక్కసారి లవ్ అంటారు, కట్ చేస్తే అదే మనిషి 10 సార్లు లవ్లో పడినా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో ఆ కైండ్ ఆఫ్ రియాలిటీ ఉంది.
అవును,
బట్ సినిమా లైఫ్కి అంటే ఈ రియల్ లైఫ్కి లైఫ్కి తేడా లేకుండా పోతుంది సార్ జనాలకి.
100% ప్రవీణ్. ఇప్పుడు మూవీ ఎంతసేపు ఉన్నా మూవీ అనేది వాళ్ళు ఏదో వాళ్ళ బడ్జెట్ పెట్టి వాళ్ళకి బడ్జెట్ అంటే మూవీ అనేది బిజినెస్ ప్రవీణ్.
అంతే, కరెక్ట్.
అది ఏదో తీసుకొచ్చి ఎంటర్టైన్మెంట్ అది సినిమాలో.
ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ
ఇప్పుడు అలాగైతే ఒక వ్యక్తి ఫెయిల్యూర్ నుండి ఎలా సక్సెస్ అయ్యాడనే మూవీలు కూడా చాలా వచ్చాయి కదా.
అంటే మాకు అవద్దుగా.
మళ్ళీ దాన్ని కూడా మనము ఇన్స్పిరేషన్గా తీసుకొని దాన్ని అప్లై చేయొచ్చు కదా. దాన్ని అప్లై చేయరు, ఎందుకంటే దీన్ని అప్లై చేస్తారు, ఎందుకంటే ఇది వీళ్ళకి ఈజీ కదా.
కాబట్టి నేను ఏం చెప్తానంటే, మీరు మూవీలు చూసి బయట ఏదో youth అట్రాక్షన్ చూసి మీరు మోసపోయారు అనుకోండి, దాని ఇంపాక్ట్ ఒక 4-5 సంవత్సరాల తర్వాత తెలుస్తుంది. కాబట్టి 100% బ్రో, ఇంకేం చేయలేము.
కానీ ఇప్పుడు ఈమె లైఫ్ అయితే డిస్ట్రాయ్ అయిపోయినట్టే కదా సార్.
ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అక్కడ వాడు యాక్సెప్ట్ చేయడానికి భర్త ఒప్పుకోవట్లేదు. ఈ అమ్మాయి ఇంత నరకం అనుభవించిన తర్వాత నేను చావనన్నా చేస్తాను కానీ నేను వెళ్ళనని ఈ అమ్మాయి భీష్మించి కూర్చోయింది. వీళ్ళిద్దరి మధ్యన వాళ్ళ బ్రదర్ నలిగిపోతున్నాడు, పిల్లోడు. ఇంకా అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయినట్టు బ్రో. అమ్మాయికి మహా అంటే 28-30 ఇయర్స్ ఉన్నాయి. ఇంత ఫ్యూచర్ పెట్టుకొని అమ్మాయి లైఫ్ అనేది స్పాయిల్ అయినట్టే కదా. కాబట్టి నేను ఈ వీడియో ముఖంగా ఏం చెప్పాలనుకున్నానంటే, పెళ్ళికి ముందు మీ ఇంట్లో వాళ్ళు ఏది చెప్తారో 1కి 10 సార్లు ఆలోచన చేయండి. ఎప్పుడే కానీ మన ఇంట్లో వాళ్ళు మనం బాగుండాలని కోరుకుంటారు కానీ చెడిపోవాలని ఎవరు కోరుకోరు. కాబట్టి దయచేసి ఇప్పుడు జనరేషన్ ఎవరైతే ఉన్నారో, మీకు లవ్ బయట ఏమైనా ఎఫర్ట్స్ ఉన్నా కూడా ఓపెన్గా మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ఏదైతే చెప్తారో దాన్ని నమ్మి వాళ్ళు చెప్పినట్టు వింటే అందరి లైఫ్లో బాగుంటాయి బ్రదర్.
చాలా బాగా చెప్పారు సార్. చెప్పిన దాంట్లో ఒక చిన్న కరెక్షన్ అండి. సడన్గా మూతి మీదకి మీరు అందరు పోయి సడన్గా చెప్పినారు అనుకోండి, నేను ఇట్లా లవ్ చేస్తున్నా ఇది ఇది అంటే నీట్గా హోమ్ అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. So situation base according friend ఉన్నాడు, తర్వాత స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో రివీల్ చేయండి, కానీ డైరెక్ట్గా రివీల్ చేస్తే కొన్ని డేంజర్స్ కూడా ఉంటాయి. సో బిఫోర్ that మీరు అంత ధైర్యం లేకపోయినా ఎటువంటి గైడెన్స్ ఏమన్నా కావాలి అంటే కూడా మీ లైఫ్లో అంటే కొన్ని సందర్భాల్లో కెరియర్ స్టక్ అవ్వడం ఇట్లాంటివి అనిపిస్తుంటుంది. సో ఏం చేయాలి అని అర్థం కాని టైంలో కూడా ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్లో అన్వాంటెడ్ డెసిజన్ తీసుకోకుండా డిస్ప్లేలో కానొస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసేసి మీకు కావాల్సిన సొల్యూషన్స్ ఏమన్నా దొరికితే ఖచ్చితంగా తీసేసుకోండి. సో ఇది సార్ వాళ్ళ నంబరే. కొన్నిసార్లు గైడెన్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తుంటారు, కొన్నిసార్లు ఇన్ పర్సన్ వచ్చేటివి కూడా ఉంటాయి. సో దానిలో కూడా కొన్నిసార్లు సార్ వాళ్ళు మోరల్ సపోర్ట్గా కూడా ఇచ్చినట్టు ఉన్నాయి. సో దయచేసి ఇన్స్టాంట్ డెసిజన్స్ ఏవి తీసుకోకుండా అందరు ప్రశాంతంగా ఆలోచించుకొని ఒకటికి రెండు సార్లు ఇది చేస్తే రైటా, ఇది చేస్తే నా లైఫ్ బాగుంటుందా అనే డెసిజన్స్ అన్నీ సార్ వాళ్ళు క్లియర్గా గైడెన్స్ ఇస్తారు. సో ఇది ఇవాళ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మరీ ముఖ్యంగా ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలనుకుంటే వాళ్ళకి షేర్ చేసేయండి. Thank you for watching. జై హింద్.